Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక బస్ స్టాప్లో బస్ కోసం పద్మావతి అలాగే విక్కీ ఎదురు చూస్తుంటారు. ఎంతసేపటికి బస్ రాదు. అక్కడ చూస్తే ఇక పద్మావతి అయితే విక్కీని చూసి, ఏంటి కనీసం మొహం తెలియని వారైనా మొహం చూసి నవ్వుతారు, కానీ పెళ్ళాన్ని చూసి అసలు మొహమే తెలియనట్టుగా ఎలా బిహేవ్ చేస్తున్నాడో అని అనుకుంటూ పద్మావతి మూతి తిప్పుకుంటుంది. ఇంతలో ఇద్దరు పిల్లలు విక్కీ దగ్గరికి వచ్చి, అంకుల్ టైం ఎంత అయింది అని అడగడంతో విక్కీ అసలు ఉలుకు పలుకు లేకుండా దిక్కులు చూసుకుంటాడు. అంకుల్ మిమ్మల్ని టైం ఎంత అయింది అని అడగడంతో ఇక విక్కీ అయితే ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. ఆ మాట విన్న పద్మావతి గట్టిగా నవ్వుతుంది. విక్కీ కోపం తెచ్చుకొని, టైం లేదు ఏమీ లేదు, వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పి పిల్లలిద్దరినీ కసురుకుంటాడు. అలా కసురుకోవడంతో పిల్లలు, ఏంటి ఫోన్ ఉంది, చేతికి వాచి పెట్టుకున్నావు, నీకు టైం తెలీదా? ఏదో టక్ చేసుకుని ఇక్కడ స్టైల్గా నుంచుంటే నువ్వు చదువుకున్న వాడివేమో అనుకున్నాం, కానీ స్టైల్గా రెండు పెట్టుకున్నావని తెలీదులే అని అనుకుంటూ పిల్లలిద్దరూ అక్కడి నుంచి పద్మావతి దగ్గరికి వెళ్తారు. అక్క టైం ఎంత అయింది అక్క, స్కూల్కి లేట్ అవుతుంది అని అడగడంతో పద్మావతి ఇంకాస్త గట్టిగా నవ్వుతుంది. ఇక విక్కీ అక్కడికి వచ్చి, ఏయ్ నన్ను అంకుల్ అన్నారు, మరి తననేంటి అక్క అని పిలుస్తున్నారు అని అడగడంతో, మీరు అంకుల్లా ఉన్నారు కాబట్టి అంకుల్ అని పిలిచాం, ఈ అక్క అక్కలాగే ఉంది చూడండి, అక్క కాలేజ్కి వెళ్తున్నట్టు ఎంత బాగుందో, అక్క నువ్వు కాలేజ్కి వెళ్తున్నావా అని పిల్లలిద్దరూ ముద్దుగా పద్మావతిని అడుగుతారు. ఇక విక్కీ కోపంగా, ఏయ్ తను నా భార్య, నేను అంకుల్ అయినప్పుడు తను ఆంటీనే అవుతుంది, అయినా స్కూల్కి వెళ్లకుండా ఇక్కడ ఏంటి వాగుడు, వెళ్ళండి అని చెప్పి ఇక విక్కీ వాళ్ళిద్దరి మీద గట్టిగా అరుస్తాడు. పాపం అక్క ఎలా ఉంటుందో ఏంటో ఈ అంకుల్తో అని అనుకుంటూ పిల్లలిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక యశోధర్ అయితే ఆఫీస్కి బయలుదేరుతాడు. యశోధర్ వెళ్తుండగా దూరం నుంచి బస్ స్టాప్లో పద్మావతిని చూస్తాడు. పద్మావతిని చూసిన యశోధర్ ఒక్కసారిగా కారు వెంటనే ఆపుతాడు. ఇక పక్కనే ఉన్న తన పియ్యే మూర్తి అయితే, బాస్ ఇదేంటి ఇక్కడ కారు ఆపారు అని అడగడంతో దానికి యశోధర్ తన కళ్ళు రెండు కూడా బస్టాప్ వైపే చూపిస్తుంటుంది. ఇక మూర్తి బస్టాప్ వైపు చూడడంతో పద్మావతి అలాగే పద్మావతికి పక్కన విక్రమాదిత్య ఇద్దరూ కనిపిస్తారు. వాళ్ళని చూసిన మూర్తి, ఏంటి సార్ పద్మావతి విక్రమాదిత్య ఇద్దరు ఇక్కడ ఉన్నారా ఏంటని చూస్తున్నారు కదా, నాకు కూడా వాళ్ళిద్దరిని చూస్తుంటే కాస్త అనుమానంగా ఉంది సార్ అని చెప్పి మూర్తి మాట్లాడుతుంటే మూర్తి మాటలకి ఇక యశోధర్, చూడండి మూర్తిగారు, నేను చూస్తుంది పద్మావతిని, అయినా వీళ్ళు బస్ కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు, వెళ్ళి వాళ్ళని పిలుచుకురట్టి అని చెప్పడంతో ఇక మూర్తి కార్ దిగి వెళ్ళి పద్మావతిని పిలుచుకొస్తాడు. పద్మావతి వాళ్ళ బాస్ని చూసి, గుడ్ మార్నింగ్ సార్, మీరు ఇక్కడ అని అంటుంటే, ఏంటి మీరు వెళ్ళేది ఆఫీస్కే కదా, పర్వాలేదు నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను, రండి కార్ ఎక్కండి అని అడగడంతో ఇంతలో విక్రమాదిత్య కూడా అక్కడికి వచ్చి, గుడ్ మార్నింగ్ బాస్, తనకేనా మాకు కూడా లిఫ్ట్ ఇస్తారా అని అడగడంతో ఇక యశోధర్కి ఇష్టం లేకపోయినా సరే విక్కీని కూడా తన కారులో లిఫ్ట్ ఇస్తాడు పద్మావతి కోసం. ఇక ఇద్దరు కూడా ఆఫీస్కి బయలుదేరుతుండగా ఇంకా యశోధర్ పద్మావతిని, పద్మావతి నువ్వు చూడటానికి చాలా డీసెంట్గా కనిపిస్తావు, పైగా నిన్ను చూస్తుంటే చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది, ఎప్పుడు నవ్వుతూ సరదాగా ఉంటావు, అసలు నువ్వు ఎట్లాంటి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అని అడగడంతో దానికి పద్మావతి, నేను నన్ను నన్నుగా ప్రేమించేవాణ్ణి, అలాగే నా కోసం రోజు మల్లెపూలు తీసుకొచ్చి ఇవ్వాలి, అలాగే నేనంటే ప్రేమగా ప్రాణం పెట్టేలా ఉండాలి, అట్లాంటి వాడే నాకు భర్తగా కావాలి అని చెప్పి ఇక పద్మావతి అయితే తన మనసులో మాటల్ని విక్కీ వైపు చూస్తూ యశోధర్కి చెప్తుంది. ఆ మాట విన్న విక్రమాదిత్య అయితే, అవి జరగని పనులు, ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి వాడు ఈ భూమి మీద దొరకాలంటే చాలా కష్టం, ఆర్డర్ ఇచ్చి తయారు చేపించుకోవాలి అని చెప్పి విక్కీ వెటకారంగా మాట్లాడితే విక్కీ మాటలకి యశోధర్, ఎందుకు జరగదు, ఖచ్చితంగా జరుగుతుంది, నేను పద్మావతి కోరికని గౌరవిస్తాను, ఖచ్చితంగా అట్లాంటి వారు ఎక్కడో దగ్గర పుట్టే ఉంటారు, నాలా అదే విక్రమాదిత్యాల ఎవరో ఒకరు అని చెప్పి ఇక యశోధర్ తడబడుతూ ఉంటాడు. ఇంతలో విక్రమాదిత్య, బాస్ మన ఆఫీస్ వచ్చేసింది, మీరు ఇంకా మాటల్లోనే ఉన్నారు అని అనడంతో, ఓ సారీ మాటల్లో పడి మర్చిపోయాను అని చెప్పి ఇక ఆఫీస్ దగ్గర అయితే కారు ఆపుతాడు. ఇంకా Padmavathi thank you boss, thank you అని చెప్పి లోపలికైతే వెళ్తుంది. యశోధర్ కారు దిగుతున్న పద్మావతిని చూసిన గాయత్రి, ఇదేంటి ఈరోజు పద్మావతి డైరెక్ట్గా బాస్ కారే ఎక్కొచ్చింది, కొంపతీసి బాస్కి లైన్ వేస్తుందా పద్మావతి, అది వర్కౌట్ అయ్యే పనే కాదు, ఆ చాడిష్ని ఎవరన్నా లవ్ చేస్తారా అని చెప్పి ఇక తన కొలీగ్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే తల పక్కకి తిప్పేసరికి విక్రమాదిత్య చాలా స్టైల్గా నడుచుకుంటూ వస్తాడు. ఇక తన కొలీగ్స్లో గాయత్రి విక్రమాదిత్యాని అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక పద్మావతి అయితే, గాయత్రి ఏంటి అలా స్టాచ్యూలా నుంచి నిలబడిపోయావు అని అంటుంటే, పద్మావతి ఒక్కసారి అలా చూడు, విక్రమాదిత్య ఎంత స్టైల్గా నడుచుకుంటూ వస్తున్నాడో, తనని చూస్తుంటే చూస్తూనే ఉండాలనిపిస్తుంది, ముద్దొచ్చేస్తున్నాడు అని అంటుంటే, సరే అయితే తనని చూస్తూనే ఉండు, నేను ఒకసారి బాస్ని పిలుస్తాను అని చెప్పడంతో, ఏయ్ పద్మావతి అసలు నువ్వేంటి కాస్త కూడా ఎంకరేజ్ చేయవు, నేను ఇంకా నీ హెల్ప్తోనే విక్రమాదిత్య గారికి నా ప్రేమ గురించి చెప్పాలి అనుకుంటున్నాను, నువ్వేమో ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక గాయత్రి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. గాయత్రి మాటలు విన్న విక్కీ తనలో తను చిన్నగా నవ్వుకుంటాడు. పాపం ఎక్కడో బాగా కాలుతున్నట్టుంది పద్మావతికి అని చెప్పి ఇక విక్కీ తన మనసులో అనుకొని తాను కూడా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ చూస్తే అరవింద పాప కోసం ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అరవిందని చూసిన మురళి అయితే ఈరోజు అరవిందని ఎలా అయినా సరే నా మాయ మాటలతో ఆ బిడ్డ ఎక్కడుందో తెలుసుకోవాలి అని చెప్పి ఇక మురళి స్వయంగా తానే భోజనాన్ని తీసుకుని అరవింద దగ్గరికి వెళ్తాడు. అరవింద మురళిని చూసి మొహం పక్కకి తిప్పుకుంటుంది. ఇక మురళి అరవింద పక్కన కూర్చుని, రానమ్మా ఇంకెన్ని రోజులు అలాగే ఉంటావు, ముందు నా వైపు చూడు అని అనడంతో, చాలు చాలిక, ఇంకా నన్ను మోసం చేయాలని చూడకు, వెళ్ళిక్కడి నుంచి, నీ మోహం చూడాలంటేనే నాకు అసహ్యం వేస్తుంది అని అంటుంటే, రానమ్మా నువ్వు నా మోహం చూస్తేనే అసహ్యించుకునే నువ్వు మరి నేనంటే ఒకప్పుడు ఎంతో ప్రేమగా ఉండేదానివి, నేను లేకపోతే నిమిషం కూడా నిమిషం కూడా ఉండలేకపోయే నువ్వు ఈరోజు ఇలా మాట్లాడుతుంటే తట్టుకోలేకపోతున్నాను. సారీ రానమ్మ, నీ మనసుని చాలా బాధ పెట్టాను. ఇక ఇవంతా వద్దు, ఇవన్నీ పక్కన పెట్టేసి మనం సంతోషంగా ఉందాం, ముందు భోంచేయి అని అంటుంటే, చాలు చాలు, ఇంకా నీ కట్టుకథలతో నన్ను నమ్మించాలని ప్రయత్నించకు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి భోజనం ప్లేట్ని విసిరేస్తుంది. ఇక మురళి అయితే కోపంతో, ఏయ్ ఏంటి ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు, నేను నిన్ను బుజ్జగిస్తున్నాను కదా అని నెత్తినెక్కి కూర్చుంటే అస్సలు ఊరుకోను, మర్యాదగా తిను అని చెప్పి కింద పాడేసిన ప్లేట్ని తీసుకొచ్చి ఆ భోజనాన్ని నోట్లో కుక్కుతుంటాడు. అది చూసిన అరవింద్ అయితే ఒక రకంగా నవ్వుతుంది. అరవింద్ అలా నవ్వడం చూసిన మురళి, ఏంటిది కొంపదీసి దీనికి పిచ్చొచ్చేసిందా ఏంటి అని చెప్పి ఇక మురళి అరవింద వైపు చూస్తాడు. అరవింద ఏంటి అలా చూస్తున్నావు, నాకు పిచ్చొచ్చింది అనుకుంటున్నావు కదా, లేదు నేను నీ పరిస్థితి గుర్తు చేసుకొని నవ్వుతున్నాను. నిన్ను నా తమ్ముడు ఎలా తంతాడో గుర్తు చేసుకొని దానికి నవ్వుతున్నాను అని చెప్పి ఇక దానికి నవ్వుతున్నాను అని చెప్పి అరవింద చెబుతుంటే, వాణ్ణి నిన్ను ఇద్దరిని చంపేస్తాను. అసలు అసలు బిడ్డని ఎక్కడ దాచిపెట్టావు? బిడ్డ దొరికిన మరుక్షణం నువ్వు ప్రాణాలతో బతికుండవు, అది గుర్తుపెట్టుకో అని అంటుంటే, నీ బెదిరింపులు నా దగ్గర కాదు, నువ్వు నన్నేం చేసినా ఆ మరుక్షణమే నిన్ను మా విక్కీ ముక్కలు ముక్కలుగా నరికేస్తాడన్న సంగతి నీకు బాగా తెలుసు. అయినా నీతో మాట్లాడి అనవసరం, నువ్వు వెళ్తే నేను రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి ఇక అరవింద మురళిని అక్కడి నుంచి వెళ్ళమన్నట్టుగా చెప్తుంది. ఇక మురళి అరవిందని చూస్తూ, చెప్తా చెప్తా, దీని పొగరు అనగాలంటే ఆ బిడ్డ ఎక్కడుందో తెలుసుకోవాలి. అది ఎలా తెలుస్తుంది? దీని నుంచి ఆ బిడ్డ జాడని ఎలా తెలుసుకోవాలి అని చెప్పి ఇక మురళి తనలో తను ఆలోచిస్తుంటాడు. ఇంతలో దివ్య మురళికి ఫోన్ చేస్తుంది. మురళి దివ్యతో మాట్లాడుతూ, ఏంటి దివ్య, ఏమైంది? అక్కడంతా ఓకే కదా అని అంటుంటే, ఇక్కడంతా ఓకే, కానీ బావా ఇక్కడ వాళ్ళ ఓవర్ యాక్షన్ చూస్తుంటే నాకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకెన్ని రోజులు బావా, త్వరగా ఆ అరవిందని చంపేసి తరువాత మనం సంతోషంగా ఉండొచ్చు అని అంటుంటే, చూడు దివ్య, నేను కూడా దానికే ఎదురు చూస్తున్నాను. కానీ ఈ అరవింద బిడ్డని ఎక్కడ దాచిందో నిజం చెప్పటం లేదు. అసలు ఆ బిడ్డ గురించి ఎలా తెలుసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. నాకు కొద్ది రోజులు టైం కావాలి. తరువాత ఎలాగో జరిగేది అదే. అక్కడ పరిస్థితి ఎలా ఉంది అని అంటుంటే, ఇక్కడ పరిస్థితి ఇంకెలా ఉంటుంది? వీళ్ళు ఈ పేదరికంలో ఆకలితో చస్తారు అనుకుంటే ఆ విక్కి పద్మావతులిద్దరికీ ఉద్యోగాలు తగలడ్డాయి. వాటితో వీళ్ళు ఏదో అలా గడిపేస్తున్నారు. కానీ వీళ్ళ పేదరికాన్ని చూస్తుంటే నాకు పిచ్చి పడుతుంది బావా, కనీసం ఐస్ క్రీమ్కైనా వెళ్దాం బావా అని చెప్పి ఇక దివ్య మురళిని అడుగుతుంది. ఓకే దివ్య, ఈరోజు ఈవినింగ్ మనిద్దరం ఐస్ క్రీమ్కి వెళ్దాం, ఓకేనా? సరే మరి బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇదో కత్తి, మాట్లాడితే నన్ను పెళ్లి చేసుకుంటానని, నా దగ్గరికి వచ్చేస్తానని నన్ను చావ కొడుతుంది. అసలు ఈ కుటుంబమే నాకు ఇష్టం లేనప్పుడు ఆ కుటుంబంలో మనిషైనా దీన్నెందుకు నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇక మురళి తన మనసులో అనుకుంటాడు. ఇదంతా ఇలా ఉండగా ఇక ఆఫీస్లో అయితే యశోధర్ పద్మావతిని పిలిచి, పద్మావతి, నీకు ఇచ్చిన ప్రాజెక్ట్ త్వరలోనే కంప్లీట్ చేయాలి, ఒక్కసారి సైట్కి వెళ్ళి చెక్ చేసావా అని అడగడంతో, అది బాస్, సైట్కి వెళ్ళాలి అంటే ముందు మనం క్లయింట్ని కలవాల్సి ఉంటుంది. ఆ క్లయింట్ ఆ సైట్లో ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో అది తెలుసుకోవాల్సి ఉంది. మరి క్లయింట్తో మీటింగ్ ఎప్పుడు అరేంజ్ చేయమంటారు అని అడగడంతో, వెరీ గుడ్, చాలా బాగా ఆలోచించావు. నువ్వు నాకంటే ఒక అడుగు ముందుగానే ఉన్నావు. క్లయింట్తో మీటింగ్ ఈరోజే అరేంజ్ చేస్తాను. మూర్తి, క్లయింట్తో మీటింగ్ ఏర్పాట్లేంటో చూసుకో, ముందు టైం సెట్ చేయి అని చెప్పడంతో ఇక మూర్తి ఓకే బాస్, ఇప్పుడే క్లయింట్కి ఫోన్ చేసి తని 3ంటికి రమ్మని చెప్తాను అని చెప్పడంతో ఇక పద్మావతి, మూర్తి గారు అతన్ని 3ంటికి రమ్మంటే మనం మళ్ళీ సైట్ ఎప్పుడు చూస్తాము? అసలు ఆ సైట్ మనం అనుకున్న ప్రాజెక్ట్కి కరెక్ట్గా ఉందో లేదో ఎప్పుడు తెలుసుకుంటాం? ఇదంతా కాదు, ఆ క్లయింట్ని గంటలో ఆఫీస్లో ఉండమని చెప్పాలి అని చెప్పడంతో ఇక యశోధర్, పద్మావతి చెప్పిందిగా గంటలో క్లయింట్ ఇక్కడికి రావాలి, లేకపోతే అతని ప్రాజెక్ట్ క్యాన్సిల్ అవుతుందని చెప్పండి అని చెప్పడంతో ఇక వెంటనే మూర్తి తన ఆ క్లయింట్కి కాల్ చేసి ఇమీడియట్లీ ఆఫీస్కి రమ్మని చెప్తారు. ఇక క్లయింట్ కూడా ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇక మీటింగ్ అరేంజ్ చేయడంతో క్లయింట్తో యశోధర్ మాట్లాడుతూ, చూడండి, మీ ప్రాజెక్ట్ని మా కంపెనీలో వర్క్ చేసే ఒక సీనియర్ ఎంప్లాయీకి ఇచ్చాను. తను అంతా చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. తనకి అసిస్టెంట్గా ఇంకొకరు కూడా వస్తారు. వాళ్ళిద్దరికీ మీరు ఏదైతే ఆ సైట్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాటిని వివరంగా వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. తరువాత వాళ్ళు చెప్పే డిజైన్ మీకు నచ్చితే ఈ డీల్ని ఓకే చేసుకుందాం అని చెప్పి ఇక యశోధర్ ఆ క్లయింట్తో మాట్లాడతారు. ఇంతలో పద్మావతి, వికీ ఇద్దరూ ఒకేసారి మే కమిన్ సార్ అని చెప్పి లోపలికి రావడంతో ఇక పద్మావతి విక్కీలని చూపిస్తూ ఆ క్లయింట్కి, ఇదిగో మీ సైట్ని అలాగే అదే మీ ప్రాజెక్ట్ని చెక్ చేసేది తీసుకునేది తనే, తన పేరు పద్మావతి, తను తన కింద అసిస్టెంట్ విక్రమాదిత్య అని చెప్పి ఇద్దరిని పరిచయం చేయడంతో ఒక్కసారిగా మురళి హాయ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చి వాళ్ళ మోహాలు చూసేసరికి షాక్ అయిపోతాడు. ఇక పద్మావతి అలాగే విక్కీ కూడా మురళిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి నువ్వా అన్నట్టుగా ఒకరినొకరు చూసుకుంటారు. ఇక యశోధరైతే, ఏంటి మీకు ఇంతకు ముందే పరిచయం ఉన్నట్టుగా అంత షాక్ అయిపోతున్నారు అని అడగడంతో దానికి మురళి ఎక్కడ తన ప్రాజెక్టు యశోధర్ కంపెనీ యాక్సెప్ట్ చెయ్యదా అని భయంతో, లేదు లేదు, వీళ్ళెవరో నాకు తెలీదు, నేను వీళ్ళని ఇప్పుడే మొదటిసారి చూస్తున్నాను, అయినా ఒక అమ్మాయి మా ప్రాజెక్ట్ తీసుకోవడం ఏంటి అని చెప్పి మురళి మాట్లాడుతుంటే, చూడండి తను అమ్మాయే అయి ఉండొచ్చు, కానీ తనలో చాలా సీనియారిటీ ఉంది. తను చేసిన ప్రాజెక్ట్ వల్ల తనకి చాలా మంచి పేరు వస్తుందని నా నమ్మకం అని చెప్పి ఇక విక్కీ యశోధర్ మాట్లాడుతుంటాడు. యశోధర్ మాటలకి ఇక మురళి తనకి కావలసిన ప్రాజెక్ట్ గురించి పద్మావతి విక్కీలకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇక విక్కీ అయితే వీడికి నా చేతిలో మూడింది ఇవ్వాలా అనుకుంటాడు. ఇంకా తనకి కావలసిన డిజైన్స్ని వాళ్ళకి చెప్పి మురళి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తరువాత పద్మావతి, బాస్ ఒకసారి అతను చెప్పిన సైట్ ఎక్కడో ఒక్కసారి దాన్ని మనం చెక్ చేయొచ్చా అని అడగడంతో పద్మావతి అఫ్కోర్స్ ఖచ్చితంగా ఆ సైట్ నేను తీసుకెళ్తాను అని చెప్పి ఇక యశోధర్ పద్మావతితో చెప్తాడు. అలాగే విక్రమాదిత్య కూడా వాళ్ళతో పాటు ఇక ఆ సైట్ దగ్గరికి వెళ్తాడు. ఆ సైట్ ఒక పెద్ద చెరువుకి పక్కనే ఉంటుంది. ఆ చెరువు పక్కన ఉన్న సైట్ని చూసి పద్మావతి, బాస్ ఇక్కడే పక్కనే ఒక పెద్ద చెరువు ఉంది. ఇంత పెద్ద సైట్ని, ఇంత పెద్ద కాంట్రాక్ట్ మనం తీసుకుంటున్నాం, కానీ ఇక్కడ ఆ బిల్డింగ్ కడితే అందులో చిన్నపిల్లలు అలాగే పెద్ద వయసు వాళ్ళు ఉంటారని అతను చెప్తున్నాడు. మరి అట్లాంటి వాళ్ళు ఇక్కడ ఉండేటప్పుడు వర్షాలు పడితే ఖచ్చితంగా ఆ చెరువు పొంగి ఈ సైట్ అంతా మునిగిపోయే అవకాశాలున్నాయి. మరి ఇట్లాంటి దగ్గర అంత పెద్ద బిల్డింగ్ కట్టడం అంటే ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి పద్మావతి ఇక యశోదతో చెప్తుంది. అలాగే విక్కీ కూడా అవును, దానివల్ల ఈ బిల్డింగ్కి పునాదులు కూడా అంత స్ట్రాంగ్గా ఉండవు, త్వరగా బీట్లిచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల పిల్లలకి అలాగే పెద్దవారికి ప్రాణహాని కలిగే అవకాశం ఉంది అని చెప్పి ఇక విక్కీ కూడా చెప్తాడు. వాళ్ళిద్దరి మాటలు విన్న యశోధర్ ఒక్కసారిగా మూర్తి మీద గట్టిగా అరుస్తాడు. ఇక్కడ ఇంత పెద్ద చెరువు ఉందని ఎందుకు చెప్పలేదు? అసలు ఇక్కడ చెరువు ఉంటే ఈ ప్రాజెక్టే మనం తీసుకునే వాళ్ళం కాదు. ఇప్పుడే ఇప్పుడే ఆ మురళీకృష్ణ గారికి ఫోన్ చేసి వాళ్ళ కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పు అని చెప్పడంతో దానికి మూర్తి, బాస్ అది ఒకసారి అని అంటుంటే, చూడండి నేను మనుషుల ప్రాణాలకి హాని జరుగుతుంది అని తెలిసిన తర్వాత ఈ కాంట్రాక్ట్ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోను. ముందు ఆ కాంట్రాక్టర్కి ఫోన్ చేసి వాళ్ళ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేశామని చెప్పండి అని చెప్పి ఇక యశోధర్ మూర్తికి చెప్తాడు. మూర్తి మురళీకృష్ణకి ఫోన్ చేసి, సార్ మీ ప్రాజెక్ట్ని సార్ క్యాన్సిల్ చేస్తున్నారు సార్ అని చెప్పడంతో ఎందుకు అని అడగడంతో ఆ మాటలకి ఇక పద్మావతి, మీరు చెప్పిన ఈ ప్రాజెక్ట్ పక్కనే చాలా పెద్ద చెరువు ఉంది, దానివల్ల పిల్లలకి పెద్దవాళ్ళకి హాని కలిగే అవకాశాలు ఉన్నాయి. అందుకే దీన్ని కట్టడానికి అస్సలు వీలు కుదరదు అని చెప్పి పద్మావతి చెప్పడంతో ఇక మురళీకృష్ణ అయితే, పద్మావతి నువ్వు కావాలని నా బిజినెస్లో తలదూరుస్తున్నావు, నా జోలికి వస్తే చిల్లి గవ్వ కూడా లేకుండా ఇంటి నుంచి బయటికి ఎలా పంపించేశానో నీకు తెలియంది కాదు. ఇప్పుడు వచ్చి నా బిజినెస్లో తలదూరుస్తున్నావు, నా బిజినెస్లో తలదూరిస్తే తల లేకుండా చేసేస్తాను. అయినా నువ్వు కేవలం ఆఫీస్లో ఎంప్లాయ్ మాత్రమే, ఎంప్లాయ్వి ఎంప్లాయ్లా ఉండు అని చెప్పి ఇక పద్మావతి మాట్లాడుతుంటే పక్కనే యశోధర్ ఫోన్ తీసుకుని, చూడండి మిస్టర్ మురళీకృష్ణ గారు, మీ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అని చెప్పిన తర్వాత కూడా మీరు మా ఎంప్లాయ్ని బెదిరిస్తున్నారు, అది చూస్తూ ఊరుకోలేను అని చెప్పి ఇక యశోధర్ ఎమ్మటే ఫోన్ కట్ చేస్తాడు. ఇక యశోధర్ కట్ చేయడంతోనే చాలా కోపంగా మురళీకృష్ణ ఇంట్లో ఉన్న ఫ్లవర్ వాస్ని కింద పడేసి పగల కొట్టేస్తాడు. ఇక అది చూసిన పనావిడ అయ్యగారు అయ్యగారు ఆగండి అని అంటుంటే ఇక అరవింద అయితే చాలా చాలా నార్మల్గా నడుచుకుంటూ వస్తుంది. ఏయ్, ఆస్తి మొత్తం లాక్కున్నా సరే ఆ విక్రమాదిత్యకి పద్మావతికి బుద్ధి లేదా? మళ్ళీ నా బిజినెస్లో తలపెడుతున్నారు. అసలు అసలు వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు? వాళ్ళని చంపేస్తాను అని అంటుంటే ఆ మాటలకి ఇక అరవింద నవ్వుతూ, ఏంటి నీ బిజినెస్లో వాళ్ళు తలదూరుస్తున్నారా? వాళ్ళ ఆస్తిని లాక్కున్నంత ఈజీ కాదు వాళ్ళని అడ్డుకోవడం. ఇక వాళ్ళ చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయం. త్వరలోనే నా తమ్ముడిని నేను చేరుకుంటానని నాకు నమ్మకం ఉందని చెప్పి ఇక అరవింద అయితే మురళితో అంటుంది. మురళి వెంటనే అరవింద తల పట్టుకుని, ఏంటి ఏంటి ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతున్నావు, బిడ్డ దొరకని అప్పుడు చెప్తా నీ పని అని చెప్పి ఇక మురళి అయితే అరవిందని దూరంగా నెట్టేస్తాడు. ఇంకా అరవింద దాచిపెట్టిన బిడ్డ గురించి మురళి తెలుసుకుంటాడా? అనాథగా ఇంటికి వచ్చిన బిడ్డే వాళ్ళ మేనకోడలు అన్న నిజాన్ని విక్కీ తెలుసుకోగలుగుతాడా? అలాగే బిజినెస్లో తలదూర్చిన పద్మావతి మీద మురళి ఎట్లాంటి రివెంజ్ తీర్చుకుంటాడు? పెళ్లి కోసం ఎదురు చూస్తున్న యశోధర్ పద్మావతి గురించి నిజం తెలిసిన మరుక్షణం ఏ రకంగా నిర్ణయం తీసుకుంటాడు? ఈ కథ కొత్త కొత్త మలుపులు తిరగబోతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks.